శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలితం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం మహం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం సురాత్రి సమయే పంచాంగమాకర్ణ్యతాం. మిథున రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలతో రోజు ప్రారంభమైనప్పటికీ కూడా ఈరోజు ప్రధానంగా వీరు సూర్యోదయ సమయంలో ఆ యొక్క శనీశ్వర దేవాలయంలో దీపము వెలిగించి రావడం వల్ల వీరికి ఆ యొక్క ఆటంకాల నుంచి నివారణ పొంది అనుకున్న కార్యాలకు ముందుకు పడేటువంటి అవకాశాలు అనేటువంటివి ఎక్కువగా ఉన్నాయి. వీరు ఈ యొక్క పరిహారం చేసుకోవడం వల్ల ఈరోజు కాస్త సులభంగా కార్యసాఫల్యతతో ముందుకు సాగుతారు.